కేంద్రానికి ఏమాత్రం చిత్తశుద్ది ఉన్నా ఎన్నికల సంఘం పనితీరుపై పూర్తి స్థాయిలో విచారణ చేయించాలని పీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ డిమాండ్ చేశారు. భారత్లో జరిగిన ఎన్నికలపై ఎలాన్ మస్క్ చేసిన వ్యాఖ్యలు వాస్తవాలకు దగ్గరగా ఉన్నట్లు దయాకర్ వెల్లడించారు. 2018 ఎన్నికల్లో తన విషయంలో జరిగిన అవకతవకలను మస్క్ చెప్పిన అభ్యంతరం రూపంలో వింటున్నట్లు ఉంటుందని వివరించారు. మళ్లీ బ్యాలెట్ విధానం తేవాలన్న డిమాండ్లు రావడానికి ఈవీఎంలపై అనుమానాలే కారణమని అద్దంకి దయాకర్ చెప్పారు. సాంకేతిక పరిజ్ఞానం మార్పుతో ఈవీఎంలను హ్యాక్ చేసే అవకాశాలు అధికంగా ఉండటంతో దేశ ప్రజాస్వామ్య స్వరూపాన్ని మార్చేసే పరిస్థితి ఏర్పడుతుందని అద్దంకి దయాకర్ ఆందోళన వ్యక్తం చేశారు.
ఎలాన్ మస్క్ ఇండియాలో జరిగిన ఎలక్షన్స్ మీద చేసిన కామెంట్స్ వాస్తవానికి కొంత దగ్గరగా ఉన్న పరిస్థితిని నేను అయితే వ్యక్తిగతంగా గమనించిన. ఎందుకంటే భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థకే ముప్పు వాటిల్లుతున్న ఈవీఎంల వల్ల వాటి యొక్క శాంటిటీని, వాటి యొక్క సామర్థ్యాన్ని ఇవాళ భారతదేశం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క పనితీరు మీద వాళ్ళను ప్రూవ్ చేసుకోవాలన్నా కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీ లాంటిది కానీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ నేతృత్వంలో ఎలక్షన్ కమిషన్ రెస్పాండెంట్స్ ను, తర్వాత ఆల్ పార్టీ డెలిగేషన్ గనక పెట్టి ఒక ఉన్నత స్థాయి ఎంక్వైరీ గనక జరిపితే వాస్తవాలు బయటకు తెలవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలనేది నా డిమాండ్.